Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈరోజైతే మనం అయోధ్య బాలరాముని విగ్రహంలో ఉండే ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ జరిగిన బాలరామయ్య రూపం భక్తులను తన్మయానికి గురిచేస్తుంది. 5 ఏళ్ల వయసులో ఉన్న రాముడి నిలువెత్తు రూపమే ఈ బాలరాముని విగ్రహం. ఈ బాలరాముని విగ్రహంలో ఎన్నో ప్రత్యేకతలు. బాలరామయ్య విగ్రహం నిలువెల్లా విభిన్నమైన ప్రత్యేకతలను కలిగి ఉండేలా తీర్చిదిద్దారు. బాలరాముని విగ్రహంలో కుడి చేతిలో బంగారం ధనస్సు, ఎడమ చేతిలో బంగారం బాణం పట్టుకుని దర్శనమిస్తున్నాడు. విగ్రహం మొత్తం 250 కేజీల బరువు ఉన్నట్లు చెబుతున్నారు. రాముడి విగ్రహం మకర తోరణం కింది భాగంలో హనుమాన్, గరుడ విగ్రహాలను చెక్కారు. రాముడి విగ్రహానికి ఇరువైపులా దశావతారాల విగ్రహాలను తీర్చిదిద్దారు. రాముడి విగ్రహం పై భాగంలో ఓం, శేషనాథ్, సూర్య, గద, స్వస్తిక్, అభామండలాలను చెక్కారు. నిండైన ముఖం, చిరునవ్వు, చిద్విలాసంతో కనిపిస్తున్న బాలరాముని విగ్రహాన్ని చూసిన భక్తులు తన్మయత్వంలో మునిగిపోతున్నారు. గర్భగుడిలో ఈ రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. నల్లని పద్మపీఠంపై కొలువై ఉన్న 5 ఏళ్ల బాలరామయ్య విగ్రహం అబ్బురపరుస్తోంది. 5 అడుగుల ఎత్తులో ఉన్న బాలరాముని విగ్రహం భక్తులను తన్మయత్వానికి గురిచేస్తుంది. ఈ భవ్య రామ మందిరంలో కొలువు తీరిన రామ్లల్లా విగ్రహాన్ని సాలగ్రామ శిలతో చేశారు. ఈ సాలగ్రామ శిల గురించి నెక్స్ట్ వీడియోలో నేనైతే మీకు వివరంగా చెప్తాను. అండ్ thanks for watching. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ముందుగా మీరే చూసేయచ్చు. కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. జై శ్రీరామ్.